జై వాసవి, జై జై వాసవి. గోవింద భజన వారి ఆధ్వర్యంలో గార్లదిన్నెలో హోమం మరియు శ్రీ వాసవాంబ భజనలు గోవింద భజన మండలి వారి ఆధ్వర్యంలో ఈరోజు అద్భుతంగా జరిగాయి. అక్కడ విశేషంగా మహిళలు రావడం గొప్ప విశేషకరం. ప్రతి ఒక్క కమిటీ సభ్యులందరూ ఈ కలయికతో అనంతపూర్లో కాకుండా గార్లదిన్నె చుట్టుపక్కల పల్లెటూరులో, మండలాల్లో, గ్రామాల్లో భజనా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇది అద్భుతమైన మహాఘట్టం. ఎందుకంటే అందరికీ అవకాశం రాదండి, కొందరికే అవకాశం ఆ గోవిందుడు కానీ ఆ అమ్మవారు కానీ ఇవ్వడం జరుగుతుంది. ఆ సద్వినియోగం ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి. మనది EVR devotional channel. Please subscribe, like, share చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ డివోషనల్ చూసి ఆ అమ్మవారి కృపకు అందరూ పాత్రలు కావాలని మరీ మరీ కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
వాసవి మాత, మాత శ్రీమాత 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 వాసవి మాత. స్మరణే మూర్తికి మార్గమయ వైశోధారణ కోసం, వైశోధారణ కోసం అవతరించి, అవతరించి వైశోధారణ కోసం, వైశోధారణ కోసం అవతరించి, అవతరించి. భవాని కృపమనకుండగా, భవాని కృపమనకుండగా, భవాని కృపమనకుండగా, భవాని కృపమనకుండగా, ప్రభునామము శరణమయ, స్మరణే మూర్తికి మార్గమయ, ప్రభునామము శరణమయ, స్మరణే మూర్తికి మార్గమయ. మహిషాసురుని మాపి, మహిషాసురుని మాపి, లోకములను దేవి భవానీ, దేవి భవానీ, దేవి భవానీ మా. శంకరి అభయంకరి శివదేవి భవానీ మా. శంకరి అభయంకరి శివదేవి భవానీ మా. శంకరి అభయంకరి శివదేవి భవానీ మా. దేవి భవానీ, దేవి భవానీ, దేవి భవానీ మా. గాయత్రి శివగౌరి మహేశ్వరి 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 దేవి భవానీ మా. దేవి భవానీ, దేవి భవానీ, దేవి భవానీ మా.
దేవి భవానీ, దేవి భవానీ, దేవి భవానీ మా. దేవి భవానీ, దేవి భవానీ, దేవి భవానీ మా. దేవి భవానీ, దేవి భవానీ, దేవి జై మాతా, జై మాతా, వాసవి మాతా. జై మాతా, జై మాతా, వాసవి మాతా. జై మాతా, జై మాతా, వాసవి మాతా.
మాయమ్మ వాసవి మాత.
అమ్మ మాయమ్మ వాసవి మాతా.
ఆదరించు తల్లివే వాసవి మాత.
ఆదరించు తల్లివే వాసవి మాత.
అభయమిచ్చు తల్లివే వాసవి మాత.
అభయమును తల్లివే వాసవి మాత.
ఆదిపరాశక్తివే వాసవి మాత.
ఆదిపరాశక్తివే వాసవి మాత.
మాయమ్మ వాసవి మాత.
పద్మములు కంకణ భారములతో కమిలెను కరకమలములు. ముక్కెరతో నాసిక కడు చిక్కులతో చొక్కెను. ముక్కెరతో నాసిక కడు చిక్కులతో చొక్కెను. హారములే ఎదపైన నిలువలేక ఒరిగెను. హారములే ఎదపైన నిలువలేక ఒరిగెను. అందాల అమ్మకు మా వాసవాంబకు, అందాల అమ్మకు మా వాసవాంబకు. చిరునవ్వులు కలవమ్మ, వేరు నగలు ఏలమ్మ, అందాల అమ్మకు మా వాసవాంబకు. నాకి చలయ కరతలమున ఏల నీలి కమలములు, కలువ కనులు మెరిసే చెవులకేల దిద్దులు. నాకి చలయ కరతలమున ఏల నీలి కమలములు, కలువ కనులు మెరిసే.
అమ్మలకు అమ్మవైనవు వాసవాంబ. వెలుగొండాపురములో వెలసిన వాసవాంబ. వెండి రావమ్మ. దేవత రావమ్మ. మా ఇంటి దైవమా రావమ్మ.
అమ్మలకు అమ్మవైన అమ్మలకు అమ్మవైన
దేవికి స్తోత్రము చేసెదము.
వాసవి కన్యక
దేవికి మనము జయమంగళమని పాడెదము.
దేవికి స్తోత్రము చేసెదము. ఆదిలో అంతరమున ఉదయించిన పిమ్మట దాక్షుని పుత్రికయై
మరలా యేసుని సతి అయినట్టి
వైశ్యుల
వాసవి కన్యక దేవికి మనము జయమంగళమని పాడెదము. మనమందరము హారతులెత్తి దేవికి స్తోత్రము చేసెదము. నాలుగు యుగముల దేవతయై ఈ కలియుగమున వైష్ణవ ఈ దేవతయే వైకుంఠులకే వెతక ప్రార్థన చేయబడి. వాసవి కన్యక దేవికి మనము జయమంగళమని పాడెదము. మనమందరము హారతులెత్తి దేవికి స్తోత్రము చేసెదము. ఈ కలియుగమున
బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకే, వాసవాంబకు, భారత్ మాతాకే, భగవద్గీతకే, భగవద్గీతకే, గో మాతకే, వాసవాంబకే.